భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని పలు వార్డుల్లో రహదారుల వెంట ఉన్న మురుగునీటి నిల్వల్లో అధికారులు గాంబూసియా చేపలను వదిలారు. అనంతరం అధికారులు మాట్లాడుతూ మురుగునీటి నిల్వల్లో ఈ గాంబూసియా చేపలు వదలటం ద్వారా నీటిలోని జ్వరాలకు కారణమయ్యే దోమలను హరించడంలో ఈ చేపలు మెరుగైన ఫలితాలను ఇస్తున్నాయని తెలిపారు. అలాగే జ్వరాలు ప్రబలకుండా పరిసరాలు పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, జ్వరం సోకిన వెంటనే దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి వైద్యుల సలహా మేరకు పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల MPDO Eedaiah, Koyyuru medical officer Sridhar, మండల ఎంపీఓ హజరత్ అలీ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పారిశుద్ధ్యాన్ని సంపూర్ణ పారిశుద్ధ్యం దిశగా పనిచేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మరియు పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఉమ్మడిగా కలిపి జ్వరాల మీద సర్వే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి నిల్వ నీళ్ళల్లో గంబూసియా చేపల్ని వైద్య శాఖాధికారి గారి సహకారంతో వదలడం జరిగింది. అదేవిధంగా హెల్త్ క్యాంపులు, పాఠశాలల్లో పిల్లలకి అవేర్నెస్ కార్యక్రమాలతో పాటుగా ఎస్సే రైటింగ్ లాంటి కాంపిటీషన్లు కూడా నిర్వహించడానికి డాక్టర్ గారి ఆధ్వర్యంలో మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాము.